రైట్, మరో breaking news చూస్తున్నాం. ఎట్టకేలకు రాజ్ కసిరెడ్డి సిట్ విచారణకు హాజరు కాబోతున్నాడు. మంగళవారం పన్నెండు గంటల వరకు సిట్ విచారణకు వస్తారని ఆయన చెప్పారు. ఇప్పటికే నాలుగు సార్లు నోటీసులు జారీ చేశారు. అయితే ఈ కేసులో కసిరెడ్డి తండ్రి రెండు సార్లు విచారణకు హాజరయ్యారు. ఈ క్రమంలో కసిరెడ్డి ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించారు. సిట్ అధికారులు కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశిస్తూ ముందస్తు బెయిల్ పిటిషన్ విచారణను హైకోర్టు వాయిదా వేసింది. ఎట్టకేలకు రాజ్ కసిరెడ్డి సిట్ విచారణకు హాజరు కాబోతున్నాడు. మంగళవారం పన్నెండు గంటల వరకు సిట్ విచారణకు వస్తానని ఆయన చెప్పారు. ఇప్పటికే నాలుగు సార్లు నోటీసులు జారీ చేశారు. అయితే ఈ కేసులో కసిరెడ్డి తండ్రి రెండు సార్లు విచారణకు హాజరయ్యారు. ఈ క్రమంలో కసిరెడ్డి ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించారు. సిట్ అధికారులు కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశిస్తూ ముందస్తు బెయిల్ పిటిషన్ విచారణను హైకోర్టు వాయిదా వేసింది. ఇక ఏపీ లిక్కర్ స్కామ్ లో కసిరెడ్డి ప్రధాన నిందితుడు. కసిరెడ్డి సిట్ విచారణపై ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉత్కంఠ అయితే నెలకొంది. ఇక ఖచ్చితంగా హాజరవుతారని చెప్పడంతో ఎటువంటి విషయాలు బయటపడతాయి ఏంటి అనేది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు లైవ్ ద్వారా. చెప్పండి శ్రీనివాస్, అంటే ఏపీ లిక్కర్ స్కామ్ కు సంబంధించి దేశవ్యాప్తంగా కూడా ఇప్పుడు ప్రస్తుతం చర్చ జరుగుతుంది. ఎందుకంటే తెలంగాణ లిక్కర్ స్కామ్ కంటే కొంత హైలైట్ గానే నిలుస్తోంది. ఇటువంటి సందర్భంలో సిట్ ముందు హాజరు కావాలని కసిరెడ్డికి పలుమార్లు నోటీసులు పంపినప్పటికీ హాజరు కాకుండానే ఉన్నారు. నాలుగు సార్లు దాదాపుగా ఎగవేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఖచ్చితంగా హాజరు అవుతారని చెప్పారు. సో ఎలా ఉండబోతోంది, ఎటువంటి విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది శ్రీనివాస్?
విజయ్, ఏదైతే ఏపీ లిక్కర్ స్కామ్ నాలుగు వేల కోట్ల రూపాయల లిక్కర్ స్కామ్ జరిగింది అని చెప్పేసి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే ఈ కేసును తిరగదోడడం జరిగింది. అంటే కేసును పెట్టడం జరిగింది. సిఐడి కేసును టేకప్ చేసినప్పుడు చేసింది. అయితే దీన్ని సిట్కి బదలాయిస్తూ రాష్ట్ర ప్రభుత్వం గతంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే నాలుగు వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందా లేదా అనేది ఇక్కడ చూడాల్సిన అవసరం ఉంది. ఏదైతే గతంలో ఉన్న ప్రభుత్వ పెద్దలు చెప్పేది ఏంటంటే ఎక్కడా కూడా అవినీతి అనేది చోటు జరగలేదు, అవినీతికి ఆస్కారమే లేకుండా మొత్తం ఈ లిక్కర్ వ్యాపారం జరిగింది అని చెప్తుంది. ఇది ప్రభుత్వమే మనం చూసాం, తొంభై పంతొమ్మిది వందల రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు కూడా వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి ఉంది. అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వమే లిక్కర్ని కొన అమ్మక అమ్మకాలు కొనసాగించింది. అయితే గతంలో ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ కావచ్చు, జగన్ కావచ్చు, ప్రస్తుతం అధికారంలోకి కూటమి కావచ్చు, ఇక్కడ నేరుగా మనీని ట్రాన్స్ఫర్ చేసుకోవడం ద్వారా, అంటే కొనుగోలు అమ్మకాలన్నీ కూడా క్యాష్ రూపంలో జరిగాయి, ఎక్కడ కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్ జరగలేదు అని స్పష్టం చేస్తూ ఈ కేసును నమోదు చేయడం జరిగింది. అయితే ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఏపీ బ్రెవరేజెస్ సంబంధించిన ఎండీ గతంలో ఎవరైతే ఉన్నారో రాజ్ కసిరెడ్డి మీద ప్రధానంగా కేసు పెట్టింది. రాజ్ కసిరెడ్డి సమక్షంలోనే రాజ్ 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 కసిరెడ్డితోనే ఇవన్నీ కూడా ఈ స్కామ్ జరిగిందనేది అందులో పేర్కొనబడింది. ఈ స్కామ్తో పాటుగా మిథున్ రెడ్డి మీద, ఎంపీ మిథున్ రెడ్డి మీద కూడా కేసు పెట్టడం జరిగింది. అదేవిధంగా మనం చూసుకుంటే కనుక ఈ స్కామ్కు సంబంధించి తానంతట తానుగా లొంగిపోయి సాక్ష్యం ఇస్తానని చెప్పేసి కూడా విజయసాయిరెడ్డి స్పష్టం చేయడం జరిగింది. అయితే ఎప్పుడైతే రాజ్ కసిరెడ్డికి నోటీసులు ఇవ్వడం జరిగిందో అప్పటి నుంచి కూడా రాజ్ కసిరెడ్డి అడ్రస్ లేకుండా పోయాడు, పరారీలో ఉన్నాడు. రెండుసార్లు హాజరైనప్పటికీ కూడా, ఒకసారి హాజరైనప్పటికీ కూడా అప్పటి నుంచి అర్ధ అదృశ్యమైన పరిస్థితి కనిపించింది. అయితే ఆ తర్వాత రెండుసార్లు ఆయన తండ్రి రావడం జరిగింది. రాజ్ కసిరెడ్డికి సంబంధించిన సమాచారము ఏదైతే సిట్ అధికారులు ఇచ్చారో వారికి ఇవ్వడం కూడా జరిగింది. అయితే రాజ్ కసిరెడ్డి పరారీలో ఉండడం నేపథ్యంలోనే అయితే విజయసాయిరెడ్డి నేరుగా సాక్షి కింద సిట్ కార్యాలయకి వెళ్ళడం మనం చూశాం. బయటికి వచ్చిన సాయిరెడ్డి నేరుగా కసిరెడ్డి మీదనే అటాక్ చేయడం జరిగింది. కసిరెడ్డినే టార్గెట్ చేస్తూ మొత్తం వ్యవహారం అంతా కూడా కసిరెడ్డికి తెలుసు, కసిరెడ్డి ఇందులో చే చేసుకున్నారు, అదేవిధంగా అక్కడ జరిగిన లావాదేవీలన్నీ కూడా కసిరెడ్డికే తెలుసు, తనకేమీ తెలియదు అన్నట్టుగానే చెప్పడం జరిగింది. అయితే దీని మీద స్పందించిన రాజ్ కసిరెడ్డి ఆ రోజు సాయంత్రం ఒక ఆడియో వీడియో విడుదల చేయడం జరిగింది. ఏదైతే విజయసాయిరెడ్డి ఒక బట్టేబాజ్ అంటూ ఒక ఆడియో రిలీజ్ చేస్తూ తనకి ఈ సిట్టు విచారణకు సంబంధించి ఏదైతే నోటీసులు ఇచ్చారో ఆ నోటీసులు తాను మొదటిసారి అందుకున్నానని చెప్పేసి, ఆ తర్వాత తన తండ్రి కూడా రెండుసార్లు వెళ్ళాడని చెప్పేసి కూడా స్పష్టం చేయడం జరిగింది. అయితే తాను ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించాను కాబట్టి ఒకవేళ కోర్టు డైరెక్షన్ తాను తర్వాత ఏం చేయాలని నిర్వహిస్తాను చేస్తానని చెప్పేసి కూడా స్పష్టం చేయడం జరిగింది. అయితే ఈరోజు ఏదైతే బెయిల్ పిటిషన్ను హైకోర్టు పక్కకు వాయిదా వేయడం జరిగింది. ఏదైతే దీనికి సంబంధించి కౌంటర్ దాఖలు చేయాలని చెప్పేసి కూడా స్పష్టం చేయడం జరిగింది. సో కౌంటర్ దాఖలకి ఇంకా టైం ఉంది కాబట్టి ఈలోపు కసిరెడ్డి ఎక్కడనుంటే అరెస్ట్ చేస్తారు కాబట్టి తనంతట తానుగానే రేపు సిట్ కార్యాలయానికి వచ్చి లొంగిపోబోతున్నారు. లొంగిపోవడం కాదు, అక్కడ ఏదైతే ఫార్టీ వన్ ఏదైతే నోటీస్ ఇచ్చారో ఆ నోటీస్ సంబంధించి ఆయన అక్కడ హాజరు కాబోతున్నారు. అయితే మనం చూసాం గతంలో ఈ కేసుకు సంబంధించి మనకి విజయసాయిరెడ్డిని ప్రశ్నించడం జరిగింది, మిథున్ రెడ్డిని ప్రశ్నించడం జరిగింది. ఇప్పుడు రాజ్ కసిరెడ్డి ఏం చెప్తారు అనేది ఒక ఉత్కంఠ అయితే నెలకొనుంది. రేపు సరిగ్గా పన్నెండు గంటలకి సిట్ కార్యాలయం ఏదైతే విజయవాడ కమిషనర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సిట్ ముందు రాజ్ కసిరెడ్డి హాజరు కాబోతున్నారు. హాజరై ఏం చెప్పబోతున్నారు అనేది ఇప్పుడు ఉత్కంఠ నెలకొంది. ఈ ఉత్కంఠ నేపథ్యంలోనే రాజకీయ సమీకరణలు అక్కడ చోటు చేసుకుంటున్న పరిస్థితి. రాజకీయంలో ఇప్పుడు అన్ని పార్టీలు కూడా ఒక హాట్ హాట్గా చర్చ అయితే జరుగుతుంది.
కసిరెడ్డి ఏం చెప్పబోతున్నారు? కసిరెడ్డి తర్వాత ఇంకేం జరగబోతుంది? మళ్ళీ విజయసాయిరెడ్డి వస్తాను మళ్ళీ చెప్పారు అవసరం అనుకుంటే. మిథున్ రెడ్డిని కూడా మరోసారి మీరు రావాల్సి ఉందని చెప్పేసి సిట్ మరోసారి నోటీస్ ఇవ్వబోతుంది. సో ఈ స్కెచ్ అంతా ఎవరి కోసం అనేది ఒక చర్చ కూడా జరుగుతుంది రాజకీయ. ఎందుకంటే మనం చూసాం గతంలో ఏం జరిగింది, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతిపక్ష నేతలకు ఏం చేశారు అన్నది ఇక్కడ ప్రధానంగా చర్చకు రాబోతుంది. అధికార పార్టీ, ప్రస్తుతం అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, నేతలు కావచ్చు, కింది స్థాయి కార్యకర్తలు కావచ్చు, ఒకే చర్చ జరుగుతుంది. ఈ లిక్కర్ స్కామ్తో ఒక ముఖ్య నేతను అరెస్టు చేసే ప్రయత్నం అయితే జరుగుతుంది అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. అంటే రేపు పన్నెండు గంటల కసిరెడ్డి నోరు తెరిస్తే ఏం జరగబోతుంది, సిట్ ఏ విధమైన ప్రశ్నలు వేయబోతుంది, ఆ ప్రశ్నలకు కసిరెడ్డి ఏ విధమైన సమాధానం చెప్పబోతున్నారు అనేది చూడాల్సి ఉంటుంది Vijay.
Right, thank you Srinivas.